నేను శ్రీదేవి. పాలకూర వెల్లుల్లి కారం ఈ కర్రీ రైస్కి చపాతీకి బాగుంటుంది. పాలకూర మూడు కట్టలు, ఆనియన్ మూడు. పాలకూర కడిగి చిల్లులు బుట్టలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్ కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఈ మూడు ఆనియన్స్ కట్ చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక రెండు వెల్లుల్లిపాయలని తీసి రెబ్బలుగా చేసుకొని ఆనియన్లో వేయాలి. వన్ స్పూను కారం, సాల్టు వేసి మిక్సీకి వేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా వేసుకొని అవసరం లేదు. కడాయి పెట్టి స్టవ్ వెలిగించి కడాయి పెట్టి మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి అందులో పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, మూడు ఎండుమిర్చి కట్ చేసి పోపులో వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఆనియన్ వెల్లుల్లి పేస్ట్ని ఈ కడాయిలో ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడకుండా ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ పాలకూర వెల్లుల్లి కారం రైస్కి చపాతీకి బాగుంటుంది. పల్లీలు కొన్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. జీలకర్ర కూడా ఫ్రై చేసి పక్కన పొడి చేసి రెడీ చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్టు కొద్దిగా వేగిన తర్వాత అందులో పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. ఫ్రై చేసిన ధనియాల పొడి ఉన్నా వేసుకోవచ్చు. ఒక స్పూను పచ్చి ధనియాల పొడి ఇది కూడా వేసి ఫ్రై చేస్తూ ఉండాలి. కొద్దిగా పసుపు కూడా వేసి కలుపుకోవాలి. కట్ చేసిన పాలకూర కూడా ఈ ఆనియన్ పేస్ట్లో వేసి మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ పాలకూర అన్ని వైపులకి తిప్పుతూ త్వరగా మగ్గిపోతుంది. జీలకర్రని పొడి చేసి పెట్టుకోవాలి. వేయించిన జీలకర్ర ఇది ఇలా రోట్లో దంచుకుంటే సరిపోతుంది. మిక్సీకైనా వేసుకోవచ్చు. పల్లీలు వేయించి పెట్టుకున్నాను. వీటిని కూడా మిక్సీకి వేసి పొడి చేసి పెట్టుకోవాలి బరగ్గా. ఇలా పాలకూర చాలా వరకు అయిపోయింది.
అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. సాల్ట్ ఒకసారి చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలి. పల్లీలను కూడా మిక్సీలో వేసి బరగ్గా పొడి చేసుకోవాలి. మరి పౌడర్గా అవసరం లేదు, కొద్దిగా బరగ్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఈ పల్లీల పొడిని పాలకూర కర్రీలో వేసి బాగా కలుపుకోవాలి. మూడు కట్టలు పాలకూరకి ఒక గుప్పెడు పల్లీలు సరిపోతాయి. కూర చాలా వరకు రెడీ అయిపోయింది. పాలకూర కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని ఇది రైస్కి చపాతీకి ఈ పాలకూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్ వెల్లుల్లి వేయటం వలన ఈ కూరకి టేస్ట్ వస్తుంది. ఇలా వేడి అన్నంలో ఈ పాలకూర వెల్లుల్లి కారం వేసుకొని తింటే బాగుంటుంది. పాలకూర వెల్లుల్లి కారం కర్రీ రెడీ అయిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.